ఇంకెన్ని రోజులక్క ఇలా ఏడ్చుకుంటూ కూర్చుంటావు? జరిగింది ఏదో జరిగిపోయింది, దానికి ఎందుకు ఇంత బాధపడుతున్నావు నువ్వు? ఏమన్నా తిన్నావా? మరి ఏమన్నా తినొచ్చు కదా, ఎందుకు ఇలా ఎన్ని రోజులు బాధపడతావు చెప్పు? ఇలా బాధపడితే నేను తట్టుకోలేనక్క. నువ్వు నాకు ఇంకా ఎవరున్నారు చెప్పు, నువ్వు కాకుండా. నువ్వు ఇంత బాధపడితే నేను ఎలా ఉంటాను చెప్పు? ఏమన్నా తినక్క, నేను బయటికి వెళ్ళేసి వస్తాను, సరేనా?
సరే.
జాగ్రత్త. ఎవడబ్బా ఈడు గల్లీలో బాగా చూస్తుండు, ఇంటి దిక్కు బాగా చూస్తుండు. ఎవడబ్బా? నేను సంగతి చెప్పాలి.
ఎవరైనా ఉన్నారా అండి?
ఎవరు? ఎవరు కావాలండి?
పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారా అండి?
దేనికి?
మీతో జీవితం పంచుకోవాలని అనుకుంటున్నానండి.
నాకు ఎలాంటి జీవితం పంచుకోవాలని లేదండి. అయినా మాకు ఏ తోడు అవసరం లేదు. నాకు మా తమ్ముడు, మా తమ్ముడికి నేను ఉంటే చాలు. దయచేసి ఇంకోసారి ఇంటి వైపు రాకండి. వెళ్ళండి, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి.
రేయ్, ఎవరు నువ్వు? ఈడ నీకు ఏం పని రాయడా?
నేను చెప్పేది ఒకసారి వినండి.
ఏం పని రా నీకు ఈడ?
నేను చెప్పేది ఒకసారి వినండి.
ఇంకో సైడ్ కలవడానికి మంచిగా ఉండదు. ఏం పని రాయడా? రేయ్, ఎవరా నువ్వు? ఎన్నిసార్లు చెప్పాలరా నీకు ఇది రావద్దని?
ఒకసారి నేను చెప్పేది ఒకసారి వినండి.
ఏం చెప్తున్నావు నాకు?
మీరు చెప్పేది ఒకసారి వినండి. మీ అక్కని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను నేను.
అవునా? నిజమా?
అవునండి, 2-3 రోజుల నుంచి తిరుగుతున్న దానికోసమే. మీరేమో నాతో కొట్లాడుకుంటారు.
అవునా? దా ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం. ఇక్కడ కూర్చోండి. ఇంతకీ మీ పేరు చెప్పలేదు.
హర్ష అండి, ఇక్కడనే సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నా.
అవునా? మా గురించి, మా అక్క గురించి మీకు తెలుసా ఏమైనా?
తెలిసే ప్రేమించానండి.
మా అక్క చాలా అదృష్టం అండి. మీరు చాలా మంచి వాళ్ళు ఉన్నారు. పెళ్లి చేసుకుంటా అంటున్నారు, మా అక్కకు మంచి జీవితం ఇస్తా అంటున్నారు. ఖచ్చితంగా నేను ఒప్పిస్తాను మీరు చేసుకుంటా అంటే.
చాలా ప్రేమగా చూసుకుంటానండి, ఏ లోటుపాటు రాకుండా చూసుకుంటాను తప్పకుండా.
ఓకే అండి, నేను ఖచ్చితంగా మా అక్కను ఒప్పిస్తాను, నేను ఒప్పిస్తాను. మీరు మంచిగా ఉండా అంటే చాలు నాకు, అదొకటి.
చాలా ప్రేమగా చూసుకుంటానండి. హలో, ఎక్కడున్నావు మామ? ఇక్కడ మ్యాటర్ సెట్ అయ్యేటట్టుంది, ఒక వారంలో సెట్ అయిపోతుంది. 20 లక్షలు రెడీ చేసుకో, నేను తాళి కట్టిన ఎమ్మడే పిల్లని అప్పగిచ్చేస్తా. నా 20 లక్షలు నా చేతిలో పడాలా, ఓకేనా? రైట్. యా.
అక్క, నీకు మాట చెప్పాలక్క. నువ్వు ముందు నా మీద ఒట్టేయి.
ఏంట్రా?
నువ్వు ముందు, నువ్వు నా మీద ముందు ఒట్టేయి.
అరే ఒట్టెందుకురా, చెప్పురా. సరే, నీ మీద ఒట్టేసి ఎప్పుడైనా కాదన్నానా నేను? చెప్పు.
ఒక అతను నిన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాడు, నీ గురించి మొత్తం తెలిసి నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు. నువ్వు ఒప్పుకుంటే మంచిగా పెళ్లి చేసుకుంటాడు.
ఒరే తమ్ముడు, ఇప్పటికే నేను జీవితంలో చాలా కోల్పోయాను రా. అట్లా వచ్చే జీవితం ఏది నాకు అవసరం లేదురా.
ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క,
నాకు నువ్వు ఉన్నావు చాలురా, ఇంకేం కావాలి నాకు? ఇంక ఏది వద్దురా.
నువ్వు ఒప్పుకోలేదనుకో నేను చచ్చిపోతాను. ఇక నేను చచ్చిపోతాను.
రే ఒరే తమ్ముడు, ఏంట్రా ఆ మాటలు? నాకు అంటూ ఎవరున్నారు, నువ్వే కదా.
నువ్వు
అలా మాట్లాడుకురా,
నువ్వు ఒప్పుకుంటే నేను ఏమన్నాను, లేదంటే ఖచ్చితంగా చచ్చిపోతాను నేను.
వద్దురా, అలా మాట్లాడుకురా, నేను తట్టుకోలేను.
మరి ఒప్పుకుంటావా? నీకే మంచిగా ఉంటుంది అక్క, నీ లైఫే మంచిగా ఉంటుంది. నీ లైఫ్ గురించి నీ తప్ప నాకు ఇంకెవరున్నారు చెప్పు.
సరేరా, నీ ఇష్టమే నా ఇష్టం.
సరేనా? సరే అక్క, చేయనులే అక్క.
అలాంటి పిచ్చి పనులు ఏం చేయకు. సరే.
దా.